నమస్తే. ఏపీలో హిందువులపైన దాడులు లేకపోతే హిందువుల్ని అవమానించే చర్యలు ఇప్పటికీ ఆగట్లేదు. ఈవెన్ ఎన్నికల టైంలో కూడా ఆగని పరిస్థితే నెలకొంది. తాజాగా చోటు చేసుకున్న మరో సంఘటన దీనికే అద్దం పడుతూ ఉంది. గతంలో జరిగినటువంటి ఎన్నో దారుణమైన విషయాల పట్ల పోలీసులు సరైన చర్య తీసుకోకపోగా ఆయా దాడుల వెనక మతి స్థిమితం లేని వారు ఉన్నారు అని చెప్పేసి రిపోర్టులు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. అలాగే అధికార పార్టీ యొక్క నేతల వ్యాఖ్యలు వీటికి సంబంధించి చేసినప్పుడు ఎంతో దిగజారుడుతనంతో కనిపించాయి. ఉదాహరణకి ఆంజనేయ స్వామి విగ్రహంపై ఎవరో దుండగులు దాడి చేశారు. దాడి చేసినప్పుడు ఆ విగ్రహం యొక్క చేయి భాగం పోయింది. దానిపైన మీ స్పందన ఏంటి అని అడిగితే, హనుమంతుడి విగ్రహం తాలూకు చేయిపోతే ఏమైనా హనుమంతుడికి నష్టమా ఇలా మాట్లాడాడనమాట. ఇంతకంటే దారుణంగా మాట్లాడినటువంటి వ్యక్తి మీకు ఆ వీడియో తెలుసు, కొడాలి నాని. సో వీరిని ఈ ఇష్యూ బేస్డ్గా క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. రేపొద్దున్న మీ తండ్రి గారు కానీ తల్లి గారు కానీ మీ కుటుంబ సభ్యులకు సంబంధించిన చిత్రాలు ఏవైతే ఉంటాయో వాటి మీద ఎవరైనా ఉమ్ము వేసినా మీరు ఫీల్ అవ్వరా? వాటిని ఎవరైనా పగలగొట్టినా మీరు ఫీల్ అవ్వరా? అది మీ మీద జరిగిన దాడిగా ఎలాగైతే అనుకుంటారో, హిందూ ధర్మానికి సంబంధించిన ఆలయాలు, విగ్రహాలు, ఆచారాలు వీటి మీద దాడి జరిగినా కూడా ఇది మీ మీద జరిగినటువంటి దాడి, హిందూ ధర్మం మీద జరిగినటువంటి దాడిగా ఎందుకు అనుకోవట్లేదు? ఇదంతా కూడా సెక్యులర్ థాట్ ప్రాసెస్లో భాగమా లేకపోతే మైనారిటీ సంతుష్టీకరణలో భాగమా తెలియాల్సి ఉంది. ఏదేమైనప్పటికీ మరో ఘటన ఇలాంటిదే చోటు చేసుకోవడం అత్యంత శోచనీయం. అధికారుల అహంకారానికి పరాకాష్ట ఇది. ముఖ్యంగా బ్రాహ్మణుల మీద దాడి చేయటం, మనువాదం పేరుతో దాడి చేయటం, అంటే బ్రాహ్మణులు అన్నాం కదా మీకేంటి నొప్పి అని చెప్పేసి హిందువుల మధ్య విభజన రేఖలు గీయటం, ఇదంతా బాగా అలవాటుగా మారిపోయింది. ఏరా ఇది ఇలా చేయటం కరెక్టా అంటే ఒరే బ్రాహ్మణవాది అంటాడు. బ్రాహ్మణవాదం కాదురా ఇది, హిందూవాదం అనుకో, ఒక అర్థం ఉంటుంది. లేదా కొంచెం బుర్ర పెట్టి ఆలోచిస్తే జరుగుతున్న అన్యాయం పట్ల నువ్వు కూడా గొంతు కలుపు. కంటికి కనిపిస్తున్నటువంటి ఒక సత్యాన్ని కూడా ప్రకటించడానికి దమ్ము లేక ప్రకటిస్తున్న వాడికి వ్యతిరేకంగా నువ్వు మాట్లాడుతున్నావంటే నీ అంత నీచపు కుసంస్కారిని నేను ఇంకెక్కడా చూడను. ఇక్కడ ఏ పార్టీ అయితే మాకేంటి, ఏ ప్రభుత్వాలు అయితే మాకేంటి, మాకు సంబంధం లేదు. ఇక్కడ ఒక జాతి పట్ల జరుగుతున్న వివక్షని క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. తాజాగా జరిగినటువంటి ఘటన, శివశివ ఈ దారుణం కనవ, గుడిలోనే అర్చకులను కాలితో తన్ని దవడపై కొట్టిన వైకాపా నేత. దవడపళ్ళు రాలగొడితే కానీ ఇలాంటి వాళ్ళు లైన్లోకి రారు. అయినా కూడా ఎవరో దుండగులు, వారికే వీళ్ళు మతిస్థిమితం లేని వాళ్ళుగా రిపోర్టు కార్డులు ఇచ్చేసి బయటికి రిలీజ్ చేస్తారు స్వేచ్ఛగా దాడులు చేస్తే. అలాంటిది ఏకంగా అధికార పార్టీ నేతలే ఇలాంటి కార్యక్రమాలకి ఒడిగడితే అహంకారంతో నువ్వు హిందూ ధర్మంలో ఉన్నటువంటి పూజారిని దవడ మీద కొడతావా అంటే నిన్ను అడిగేవాడు లేడు. బరితెగింపు చర్య ఇది. ఇదే నువ్వు మైనారిటీలకు చెందిన ఏ మతాధికారిని కానీ మత పెద్దను కానీ ఇలాగే వ్యవహరిస్తే నీ దవడపళ్ళు కాదు, నీ ఒంట్లో ఒక్క అణువు కూడా మిగలదు. తుక్కు తుక్కు చేసి కొడతారు. అంటే ఎంత పొగరుంటే నువ్వు ఇలా చేస్తావు. ఒక బ్రాహ్మణుడిని దవడ మీద కొట్టినటువంటి వైకాపా నేత, వినడానికి ఏమన్నా బాగుందా? ఇది మీ పార్టీకి ఏమన్నా మేలు చేస్తుందా? ఇప్పుడు మేము ఈ న్యూస్ చెప్పడం వల్ల మీ పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నట్లు ముద్ర వేస్తారా? అయినా కూడా రెడీ. ఇక్కడ మేము అన్యాయాన్ని మాత్రమే ప్రశ్నిస్తూ ఉన్నాం, అంతే తప్ప మాకింకా ఎలాంటి ద్వంద్వ వైఖరి లేదు. గతంలో కూడా టీడీపీ హయాంలో ఆలయాల కూల్చివేత సందర్భంలో ఇంతే ధీటుగా ప్రశ్నించాం. కానీ లాభం ఏంటి? ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో హిందువులు కులాల వారీగా విభజించిపోయి ఉన్నారే. బ్రాహ్మణుల మీద జరిగిన దాడా, అయినా ఇది మనకు సంబంధించింది కాదులే అని చెప్పేసి పక్కకి వెళ్ళిపోయే సంత ఎక్కువ. సో ఈ నిద్రాణంలో ఉన్నటువంటి ఈ పరిస్థితిని మీరు ఒక అవకాశంగా తీసుకొని అహంకారాన్ని ప్రదర్శిస్తున్నారు అంటే కాలం కర్మ విడిచిపెట్టవు మిమ్మల్ని, తప్పకుండా బుద్ధి చెబుతాయి. మట్టి కరవక తప్పరు మీరందరూ కూడా ఏ రోజైనా సరే. ఎందుకంటే ధర్మానికి గ్లాని చేసిన వాడు ఎంత పెద్ద తోపు, ఎంత పెద్ద పోటుగాడైనా సరే చివరాఖరికి శూన్యమే, వాడి బతుకు నాశనమే. ఇది పక్కా రాసి పెట్టుకోండి. హిందూ ధర్మంలో ఉన్నటువంటి వ్యక్తుల మీద దాడులు చేయటం, పూజారుల మీద అవహేళనగా మాట్లాడటం ఫ్యాషన్ అయిపోయింది. క్వశ్చన్ చేస్తే మళ్ళీ రివర్స్లో మాకు మతోన్మాదం అనడం, అభిషేకం సరిగ్గా చేయలేదని మాజీ కార్పొరేటర్ ఆగ్రహం, గుడిలో బూతు పురాణం, అధికార పార్టీ నేతలకు ఇచ్చే గౌరవం ఇదేనా అంటూ దూషణలు. కాకినాడలోని శివాలయంలో దారుణం. సాక్షాత్తు శివాలయంలోనే అర్చకులపై వైకాపా నేత దౌర్జన్యానికి దిగారు. ఒకరిని కాలుతో తన్నారు, దవడపై కొట్టి అసభ్య పదజాలంతో దూషించారు. కాకినాడ నగరం దేవాలయం వీధిలోని పురాతన శివాలయంలో భక్తుల సమక్షంలోనే ఆయన దౌర్జన్యానికి పాల్పడ్డారు. ఫాల్గుణ పౌర్ణమి సోమవారం సందర్భంగా పెద్ద శివాలయంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. అదే సమయంలో మాజీ కార్పొరేటర్ వైకాపా నేత సిరియాల చంద్రరావు ఆలయానికి వచ్చారు. సిరియాల చంద్రరావు గుర్తుపెట్టుకో, ఇక్కడి నుంచి ఒక అనవసరంగా అహంకారానికి పోయి నువ్వు చేసినటువంటి దుశ్చర్య నిన్ను ఎలా వెంటాడుతుందో కర్మరూపంలో రాసి పెట్టుకో. నువ్వే పెద్ద ఉదాహరణగా నీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులకు నిలుస్తావు. అంతరాలయంలోకి వచ్చిన ఆయన నుంచి పూజా సామాగ్రి తీసుకున్న అర్చకుడు సాయి పూజలో నిమగ్నమయ్యారు. అయితే తాను తెచ్చిన పాలు శివలింగంపై సరిగ్గా పోయలేదని అధికార పార్టీ నాయకుడికి ఇచ్చే విలువ ఇదేనా అంటూ చంద్రరావు ఆగ్రహంతో ఊగిపోయారు. సహాయ అర్చకుడు పి వెంకట సత్యసాయి తోటి భక్తులతో పాటు ఆయనకు ప్రసాదం ఇస్తుండగా కోపోద్రిక్తుడై ఆయన చెంపపై కొట్టారు. ఏం తప్పు చేశానని అర్చకుడు ప్రశ్నించడంతో నాకే ఎదురు సమాధానం చెబుతావా అంటూ అసభ్య పదజాలంతో తిట్టి కాలితో తన్నడంతో ఆయన కింద పడ్డారు. వైకాపా నాయకుడి కేకలు విని పక్కనే ఉన్నటువంటి ఉపాలయంలో పూజలు చేస్తున్న మరో అర్చకుడు ముద్దిరాల విజయ్ కుమార్ వచ్చి అడ్డుకోబోగా ఆయన చెంపపై కూడా కొట్టారు. ఎంతమందిని కొడతావురా నాయనా నువ్వు? నీది అహంకారం కూడా కాదు, అజ్ఞానం. దుర్మార్గుడిలా ఉన్నావు నువ్వు చూస్తుంటే. నీలాంటి వాడి పూజలు శివుడు కాదు కదా, చీమ కూడా తీసుకోదు.
నీకున్నట అహంకారం నీ కళ్ళు నెత్తికెక్కిపోయినాయి. అధికార పార్టీ ఇమీడియట్గా ఇతని మీద యాక్షన్ తీసుకోవాలా, ఇతడు ఏ పదవుల్లో ఉంటే దాన్ని బర్తరఫ్ చేయాలా, శాశ్వతంగా అతన్ని తీసివేయాలా. అదర్వైజ్ ఈరోజు హిందువులు సంఘటితమై ఉన్నారు కాబట్టి తప్పకుండా వాళ్ళు రియాక్ట్ అవుతారు. అది ఓటు రూపంలో మీకు దెబ్బ కొడుతుంది పక్కాగా. ఎవరైతే అర్చకులు ఇప్పుడు బాధితులుగా ఉన్నారో వారందరికీ క్షమాపణ కోరాలా, తప్పకుండా అది జరిగి తీరాలన్నమాట. లేకపోతే ఇది ఒక చెడు సంకేతంగా మీ పార్టీకే వెళ్తుంది. మొత్తంగా ఈ తతంగానికి భక్తులు నివ్వెరపోయారు. దేవాదాయ అధికారులకు ఫిర్యాదు. ఈ ఘటనను జిల్లా అర్చక సంఘం ప్రతినిధులు, దేవాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణ, జిల్లా దేవాదాయ అధికారి పులినారాయణమూర్తి, తనిఖీదారు ఫణీంద్ర కుమార్తో పాటుగా డిఎస్పీ దృష్టికి తీసుకువెళ్లారు. పులినారాయణమూర్తిని అది తనకు సంబంధించిన విషయం కాదని డిప్యూటీ కమిషనర్ను వెళ్లి కలవాలని సూచించడంతో అర్చకులు ఆందోళన దిగారు. మరి నువ్వు ఎందుకున్నావు అక్కడ పులినారాయణ? నీ పదవేంటి? దేవాదాయ అధికారి పులినారాయణమూర్తి, నీవు దేవాదాయ అధికారి అయి ఉండి ఒక దేవాలయంలో జరిగినటువంటి అన్యాయాన్ని అది నా పరిధిలో లేదు అంటే మరి నువ్వెందుకున్నావు అక్కడ? ఏం పీకడనుకున్నావు? వెంటనే రిజైన్ చేసి వెళ్ళిపో. నీలాంటి రాజకీయ నిరుద్యోగులకి దేవాలయాలు అనేవి ఒక కేంద్రంగా మారిపోయాయి. నీ బాధ్యత ఏంటి? దేవాలయంలో జరుగుతున్నటువంటి అరాచకాలను ఆపాలి కదా. ఎంతసేపు గుళ్ళ నుంచి వచ్చే ఆదాయాన్ని మాత్రమే చూస్తారా? ఆ గుళ్లను నడుపుతున్నటువంటి అర్చకుల మీద దాడులు జరిగితే కనీసం ప్రశ్నించరా? దర్యాప్తుకు సహకరించరా? నా పరిధిలో లేదని చెప్పేసి ఆయన పంపించాడంట. ఎవరి? పులినారాయణమూర్తిని అది తనకు సంబంధించిన విషయం కాదని డిప్యూటీ కమిషనర్కు వెళ్లి కలవాలని సూచించడంతో అర్చకులు ఆందోళన దిగారు. అర్చకుల ఫిర్యాదుతో సంఘటనా స్థలానికి చేరుకున్న ఫణీంద్ర కుమార్ ఘటనపై ఆరా తీశారు. ఉన్నతాధికారుల సూచనలతో ఆలయ ఈవో రాజేశ్వరరావు బాధిత అర్చకులతో కలిసి కాకినాడ 1వ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ప్రభుత్వ విధుల్లో ఉన్నటువంటి ఉద్యోగులపై దాడి, విధులకు ఆటంకం కలిగించారని నేరాలపై సెక్షన్ 332 క్రింద సిఐ సురేష్ బాబు కేసు నమోదు చేశారు. అర్చకులపై దాడి ఘటనలో పోలీసుల వరకు వెళ్లొద్దని వైకాపా నాయకుల నుంచి ఒత్తిడి వచ్చినట్లు తెలుస్తోంది. దీంతో పోలీసులు కేసు నమోదు చేయడానికి తర్జన భర్జన పడ్డారు. ఆలయంలో సీసీ కెమెరాలున్నా దాడి దృశ్యాలు ఉద్దేశపూర్వకంగా బయటకు రానియకుండా చేయాలని ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. అర్చకులపై దాడికి పాల్పడిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని దేవాదాయ శాఖ రాష్ట్ర సలహాదారు జ్వాలాపురం శ్రీకాంత్, అఖిల భారత బ్రాహ్మణ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు ద్రోణంరాజు రవికుమార్ తదితరులు డిమాండ్ చేశారు. న్యాయం జరగకపోతే ఆందోళనకు దిగుతామని బ్రాహ్మణ సంఘాల నాయకులు హెచ్చరించారు. కేవలం బ్రాహ్మణ సంఘాల నాయకులు లేకపోతే ఏ కులానికి ప్రాబ్లం వస్తే ఆ కుల సంఘ నాయకులు కులస్తులో కాదు బయటికి రావాల్సింది. ఈ ఇష్యూ హిందూ ధర్మం పైన జరిగినటువంటి దాడి. నేను హిందువుని అనుకునే భావన ఉన్న ప్రతి ఒక్కడు రోడ్డు మీదకి రావాలి. అలాగే ఇక్కడ ఎవరైతే అర్చకులు ఉన్నారో, బాధితులు ఉన్నారో వారితో మాట్లాడే ప్రయత్నం కూడా చేస్తాం. మనకు సంబంధించిన వాళ్ళు అక్కడ ఉన్నారు. పూర్వాపరాలన్నీ కూడా అప్డేట్ అయ్యాక మరింత సమాచారాన్ని మీకు అందించే ప్రయత్నం చేస్తాం. రేపటి మార్నింగ్ న్యూస్లో కూడా ఇదే అంశంపైన మేము ప్రతిఘటించబోతున్నాం. ఇంకా ఎన్నాళ్ళు ఈ దాడులు కొనసాగిస్తారు? ఆలయాల మీద దాడి, విగ్రహాల మీద దాడి, ఆలయ వ్యవస్థల్లో చొరబాట్లు, ఆలయ భూముల అన్యాక్రాంతం. దేవ ఆదాయం మాత్రం కావాలి, దేవాలయాలు వద్దు. దేవాలయాలు ఏమైపోయినా పోని, శిథిలావస్థలో ఉన్న దేవాలయాలు, పూజాధికారులకి నోచుకొని దేవాలయాలు ఎట్లా పోతే పోని, ఓన్లీ ప్రజలు, భక్తులు, మొక్కులు మొక్కుబడుల రూపంలో ఎక్కడైతే ఎక్కువగా జనసందోహం కనిపిస్తుందో ఆ దేవాలయాలు మా అధీనంలో ఉండాలి, వాటి ద్వారా వచ్చేటటువంటి ఆదాయం మాకు వచ్చేయాలా, తద్వారా ఆ డబ్బుని కూడా ప్రభుత్వం పేరిట ఉన్నటువంటి సోకాళ్ళు సంక్షేమ పథకాలు ఉంటాయి కదా వాటికి ఇవ్వాలా, లేకపోతే మైనారిటీ సంతుష్టీకరణకు బట్వాడా చేయాలా? ఇదేమి రాజ్యాంగం, ఇదేమి రాజ్యపాలన? ఎన్నాళ్ళు ఇలా చూస్తూ దీని ఒక న్యూస్ లాగా మాత్రమే చెప్పగలం. కొన్ని సందర్భాల్లో స్టాండ్ తీసుకుని కూడా మాట్లాడాల్సిన అవసరత కనిపిస్తూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా దీని గురించి మాట్లాడండి, సోషల్ మీడియాలో ప్రశ్నించండి. ఈ ఇష్యూ పైన డ్రైవ్ కొనసాగుతుంది. జై హింద్, జై భారత్.